క్లాసెస్కి డిస్టర్బెన్స్ కాకుండా. కానీ మేడం గారు ఇక మీ అంత బాగా టైర్డ్ అయి ఉంటారు, మార్నింగ్ టైంలో ఫ్రెష్ మైండ్తో ఉంటారని మార్నింగ్ కండక్ట్ చేయమని అన్నారు. మార్నింగ్ సెషన్లో ఈ టాపిక్ మాకేం అవసరం లేదు, మాకేం అవసరం అని ఎవరు బోర్గా ఫీల్ కావద్దు. మెయిన్గా ఈ డ్రగ్స్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన దేశ భవిష్యత్ అనేది యువత మీద డిపెండ్ అయి ఉంది. మెయిన్గా మనం డ్రగ్స్, యువత అనేది దేశ భవిష్యత్తు అనేది యువత మీద డిపెండ్ అయి ఉంది. దేశ భవిష్యత్తు తర్వాత దేశ రక్షణ అనే తర్వాత సంగతి. కానీ మెయిన్గా అసలు వాళ్ళ లైఫ్కి రక్షణ లేకుండా చేసుకుంటున్నారు. ఇట్లాంటి డ్రగ్స్కి అలవాటుకి, డ్రగ్స్కి బానిస అయ్యి ఒక వ్యసనంగా మారి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే స్పాయిల్ చేసుకుంటున్నారు. అసలు డ్రగ్స్ కిందికి ఏ మత్తు పదార్థాలు వస్తాయి, ఎలాంటి ఎట్లా వ్యసనం, ఎట్లాంటి దానికి వాళ్ళు బానిస అవుతున్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. డ్రగ్స్ కిందకి ఎలాంటి మత్తు పదార్థాలు వస్తాయి ఎవరికైనా తెలుసా? బాయ్స్ చెప్పండి. చెప్తే మేడం ఒక అవార్డు అనౌన్స్ చేస్తా అన్నారు చెప్పిన వాళ్ళకి. మేడం గారు. గర్ల్స్ ఇంకా వెరీ గుడ్. ఇంకా
బాయ్స్ గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ అంటే మీరు గర్ల్స్ ఫాస్ట్ ఉన్నారు.
బాయ్స్ అండ్ గర్ల్స్ ఫాస్ట్ ఉన్నారు. ఇంకా మరి మీకు తెలిసినా చెప్పట్లేదు, కావాలని అయితే మేమేమైనా తీసుకెళ్తాం అనుకుంటున్నారా?
మొక్కలం అంటారు మన తెలంగాణలో. ఓకే, అలా పెట్టుకొని స్ట్రైట్గా ఈ నడుము స్ట్రైట్గా పెట్టేసి నిలబడడం ద్వారా అదొక ఆసనంలో వస్తుంది. అది యోగాసనాలలో ఒకటి ఉంటుంది. ఎందుకు పెట్టుకొని అట్లానే ఎందుకు కూర్చొని ఉంటాము అని అంటే, అలా కూర్చొనే కదా చాలా మంది కింద కూర్చొని తింటారు. ఇప్పుడంటే మొత్తం అన్ని డైనింగ్ సెట్స్ అవన్నీ వచ్చినాయి కాబట్టి దాని మీద కూర్చొని తినడం అనేది అలవాటు అయిపోయింది. సో మన పూర్వీకులు గతంలో తయారు చేసినవి ఏవైతే ఉన్నాయో, పొద్దు కూర్చొని తినడం, తర్వాత చీపురి చిన్న చీపురుతో వంగి ఊగటం, చాలా పనులలో చాలా యోగాసనాలు ఉంటాయి. మీరు అప్పుడే వచ్చేసి 50స్లోనే 15లోనే 60s లాగా డల్గా ఇలా ఉండి అది బాగలేదు, కొంచెం చూడటానికి కూడా బాగలేదు. ఎవ్రీ మూమెంట్ ఖచ్చితంగా being students you have to be attentive. Okay, వాడెవడో తలకు నెత్తి పెట్టేసుకున్నాడు, ఈ కర్మేంద్ర బాబు నాది మాకు అని, ఇట్లా ఇట్లా పెట్టేసుకున్నాడు, ఈ కర్మ ఏంటి మాకు.
కర్మ అనేది ఇంకా స్టార్ట్ కాలేదురా బాబు జీవితంలో మీకు. Because you are enjoying school days, you are enjoying school days as your mother is preparing tasty tasty foods in the early morning. మీరు బెదిరించుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, తింటున్నారు, మంచిగా ఫుల్గా తినేసి ఒకటి ఇక్కడ గుర్రమని గురకబెట్టి పడుకోవడం అట్లాంటివి చేస్తున్నారు, గడిచిపోతున్నది. After completion of that one, మీకు both after marriage what is life అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. What is life అనేది మీ ముందుకు వస్తూ ఉంటుంది. నేను